వాహిని వారు తమ చిత్రాలకి ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేసిన కేవీ రెడ్డిని దర్శకుడిగా పరిచయం చేస్తూ 1942లో భక్తపోతన చిత్రాన్ని నిర్మించారు. రొమాంటిక్ వేషాలు, సాంఘిక చిత్రాలు ధరించిన నాగయ్య పోతన పాత్రను చేయగలరా అని సందేహాలు వ్యక్తమయ్యాయి. ఎందరో చెప్పినప్పటికీ వినకుండా కేవీ రెడ్డి నాగయ్యనే బుక్ చేసుకున్నారు. మేకప్ టెస్ట్ రోజున నాగయ్యను గుండు గీయించుకోమన్నారు. నిగనిగలాడుతున్న నీలాన్ని నిష్కారంగా తీసేస్తే అందం పోతుందేమోనని నాగయ్య గుండు గీయించుకోవడానికి మొదట ఒప్పుకోలేదు. అయితే కేవీ రెడ్డి, లింగమూర్తి బలవంతంగా ఆయనకి గుండు గీయించడానికి ఒప్పించారు. భక్తపోతన నిర్మాణ సమయంలో జపాన్ వాళ్ళు వేసిన బాంబుల భయం కారణంగా మద్రాసు నగరం ఖాళీ అయింది. వాహిని సిబ్బంది కేవీ రెడ్డి, బిఎన్ రెడ్డిలను తాడిపత్రికి పంపించారు. రామనాథ్, శేఖర్లు మద్రాసు వారే కావడంతో వాహినిని వదిలి జెమినీ సంస్థలో చేరారు. యుద్ధం భయం సద్దుమణిగిన తర్వాత మళ్ళీ అందరూ మద్రాసు వచ్చారు. రామనాథ్ లేడు కనుక వేరే కెమెరామెన్తో ఈ చిత్రాన్ని పూర్తి చేశాడు కేవీ రెడ్డి. ఆ రోజుల్లో భక్తపోతన నిర్మాణానికి దాదాపు ₹1,00,000 ఖర్చయింది. ఈ చిత్రం విడుదలై సంచలనం సృష్టించింది. భక్తిరస ప్రధానమైన పాత్రలు ధరించడానికే పుట్టాడని నాగయ్యను పత్రికలు ప్రశంసించాయి. నాగయ్యను కారణ జన్ముడుగా గౌరవించి ఆరాధించడం అప్పటి నుంచే ఆరంభమైంది. జెమినీ వారి బాలనాగమ్మ ఈ చిత్రానికి గట్టి పోటీ ఇచ్చినా ఈ చిత్రం కోయంబత్తూరులో స్వర్ణోత్సవం జరుపుకుంది. ఇక నాగయ్యకి జరిగిన సన్మానాలు, సత్కారాలకు అంతే లేదు. ప్రముఖ హాస్య నటుడు ఎస్ఎస్ కృష్ణన్, శ్రీమతి టిఏ మధురం ఒక పెద్ద వెండి పల్లెంలో పట్టుబట్టలు పెట్టి చిత్తూరు నాగయ్యని అభినందించారు. నేను నాస్తికుణ్ణి, అయినా మీలో నాకు దేవుడు కనిపించాడు అన్నారట కృష్ణన్ నాగయ్యకు నమస్కరిస్తూ. భక్త పోతనకు సీనియర్ సముద్రాల సాహిత్యం, నాగయ్య సంగీతం సమకూర్చారు. మాలతి, లింగమూర్తి మొదలువారు ఇందులో నటించారు. చిత్తూరు వి నాగయ్యది గుంటూరు జిల్లా రేపల్లె. ఆయన ఇంటి పేరు విప్పల దడియం. నాగయ్య తండ్రి రామలింగ శర్మ, తల్లి వెంకట లక్ష్మాంబ. భక్తపోతన విజయం నాగయ్యను త్యాగయ్య చిత్ర నిర్మాణం వైపు పురిగొల్పింది. ఈ చిత్రానికి సంగీత దర్శకత్వం కూడా ఆయనే వహించారు. బిఎన్ రెడ్డి సలహాతో, సముద్రాల రచనతో, లింగమూర్తి సహకారంతో స్క్రిప్ట్ తయారు చేశారు. నాగయ్య, లింగమూర్తి, జయమ్మ ప్రధాన తారాగణంగా ఈ చిత్రం విడుదలై భాషా భేదాలు లేకుండా అన్ని రాష్ట్రాల ప్రజల్ని రంజింపజేసింది. త్యాగయ్య చిత్రం అనేక చోట్ల శతదినోత్సవాలు, బెంగళూరులో రజతోత్సవం జరుపుకుంది. తిరువాన్కూరు, మైసూరు సంస్థానాల్లో మహాపండితులు, విద్వాంసుల మధ్య నాగయ్యకు రాజసత్కారాలు, అఖండ సన్మానాలు జరిగాయి. నటునిగా, దర్శకునిగా, ఉత్తమాభిరుచి గల నిర్మాతగా నాగయ్య జీవితంలో త్యాగయ్య ఒక మైలురాయిగా నిలిచిపోయింది. ప్రజలు, పాత్రికేయులు త్యాగయ్యకు నీరాజనాలు పట్టారు. మైసూరు మహారాజా తన రాజభవనంలో ఈ చిత్రాన్ని ప్రత్యేక షో ఏర్పాటు చేయించుకొని నాగయ్యని వెండిజరీ శాల్వాతోనూ 101 బంగారు నాణేలతోనూ సత్కరించారు.
శ్రీరామచంద్రుడి బొమ్మ ఉన్న బంగారం నెక్లెస్ను కూడా బహుకరించారు. తివక్కనూర్ మహారాజా నాగయ్యను తన దర్బారుకి ఆహ్వానించి పాదపూజ చేశారు. అభినవ మహాత్యాగరాజు అన్న బిరుదునిచ్చి సత్కరించారు. ఆ రోజుల్లో చక్రపాణి సంపాదకత్వంలో వెలువడే ఆంధ్రజ్యోతి పత్రిక త్యాగయ్య చిత్రం మీద ఒక ప్రత్యేక సంచికను వెలువరించింది. ఈ చిత్రం నాగయ్యను మహాసంపన్నుడిని చేసింది. ఆయన కోడంబాకంలో 52 ఎకరాల తోటను కొన్నారు. 1953లో నాగయ్య అవర్ ఇండియా ఫిల్మ్స్ వారి నా ఇల్లు తెలుగు తమిళం చిత్రానికి దర్శకత్వం వహించారు. 1960లో విఎన్ ప్రొడక్షన్ పేరిట సొంత కంపెనీ పెట్టి భక్త రామదాసు నిర్మించారు. రామదాసు ఎన్ని కష్టాలు పడ్డాడో ఆ చిత్రాన్ని తీయడానికి నాగయ్య కూడా అంతకంటే ఎక్కువ కష్టపడ్డారు. ఈయన 1973 డిసెంబర్ 30న మరణించారు. మొత్తం 360 తెలుగు, తమిళ చిత్రాలు నటించి ఒకప్పుడు 1,00,000 రూపాయల దాకా పారితోషికం తీసుకున్న ఈయన అప్పుల బాధలు తట్టుకోలేక 100 రూపాయల కోసం చిన్న చిన్న పాత్రలు కూడా వేశాడంటే కళాకారుడైన వాడెవడైనా సరే కంటతడి పెట్టకుండా ఉండలేరు. ఈనాటి వారు తీసుకునే జాగ్రత్తలో నూరో వంతు ఆయనకు ఉన్నట్లయితే కోట్లు విలువ చేసే స్థిరాస్తులకు నాగయ్య వారసులు అధిపతులుగా ఉండేవారు. నిజ జీవితంలోనూ నట జీవితంలోనూ వైరాగ్యమే మిగిల్చుకున్న నటయోగి నాగయ్య. మాలపిల్ల, రైతుబిడ్డ వంటి విప్లవాత్మక సాంఘిక చిత్రాలు నిర్మించిన గూడవల్లి రామబ్రహ్మం శిలప్పధికారం కావ్యం ఆధారంగా పత్ని అనే సినిమాను నిర్మించారు. సారథి పతాకం కింద నిర్మించిన ఈ చిత్రంలో కెఎన్ ప్రకాశ్రావు, ఋష్యేంద్రమణి హీరో హీరోయిన్లుగా నటించారు. ఇక్కడ మనం ఒక సంగతి గుర్తుంచుకోవాలి. మొదటి నుంచి గూడవల్లి రామబ్రహ్మం మాలపిల్లను తీసుకున్నా, ఇల్లాలు తీసుకున్నా, పత్ని తీసుకున్నా స్త్రీ పక్షపాతిగా స్త్రీ శక్తిని చూపించడానికి ఆయన ఎంత తపన పడ్డారో స్పష్టంగా తెలుస్తోంది. కొప్పరపు సుబ్బారావు సంగీతం అందించిన పత్ని తెలుగు సినిమా చరిత్రలో ఒక మైలురాయి. ఈ చిత్రం విడుదలైన చాలా కాలం తర్వాత తమిళనాడు ముఖ్యమంత్రి ఎం కరుణానిధి పత్ని చిత్రాన్ని తమిళంలో పూంపుహార్ అనే పేరుతో నిర్మించారు. ఇందులో విజయ్ కుమారి, ఎస్ఎస్ రాజేంద్రన్లు నాయికా నాయకులు. తమిళనాడు టాకీస్ పేరిట ఎస్ సౌందరరాజన్ 1943లో చెంచు లక్ష్మి అనే చిత్రం నిర్మించారు. చిత్తూరు వి నాగయ్య, సిహెచ్ నారాయణరావు, ఋష్యేంద్రమణి, కమలా కోట్నీసు, లంక సత్యం ఈ చిత్రంలోని తారాగణం. సముద్రాల రాఘవాచార్యులు మాటలు పాటలు రాసిన ఈ చిత్రానికి జితెన్ బెనర్జీ ఫోటోగ్రఫీ. తొలిసారిగా అండర్ వాటర్ సీక్వెన్స్ చిత్రీకరించిన సినిమా ఇది. ఇంతవరకు హెచ్ఎంవి సంస్థ ఆర్కెస్ట్రాలో పనిచేస్తున్న సిఆర్ సుబ్బరామన్, ఆర్ఎన్ చిన్నయ్య ఇద్దరు కలిసి ఈ చెంచులక్ష్మి చిత్రానికి సంగీతం సమకూర్చారు. తర్వాత తర్వాత సిఆర్ సుబ్బరామన్ తెలుగు సంగీత దర్శకుడుగా ఉన్నత శిఖరాలు అధిరోహించారు. కానీ ఆర్ఎన్ చిన్నయ్య ఈ చిత్రంతోనే సరిపెట్టుకున్నారు. ఎన్ సౌందరరాజన్ నిర్మాతగా, దర్శకుడిగా ఎందరినో తెలుగు తెరకు పరిచయం చేశారు.
తానే స్వయంగా నిర్మించి దర్శకత్వం వహించిన అదృష్ట దీపుడు రామశర్మని, గుమ్మడిని, నవ్వితే నవరత్నాల్లో కృష్ణకుమారిని పరిచయం చేశారు. అలాగే తాను దర్శకత్వం వహించిన భక్తనారదల్ చిత్రం ద్వారా వసుంధరాదేవి నటి వైజయంతిమాల తల్లిని వెండి తెరకు పరిచయం చేసిన ఘనత ఈయనకే దక్కుతుంది. దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి ప్రాసెసింగ్ ల్యాబ్ స్థాపించిన ఘనత కూడా ఈయనదే. ఈయన 1966లో మరణించారు. ఫేమస్ అండ్ స్టార్ కంబైన్స్ వారు నిర్మించిన కృష్ణ ప్రేమ 1943లో విడుదలయ్యింది. T Suryakumari, P Bhanumathi, P Santhakumari, Addanki Sriramamurthy నటించి ఎంతో కమ్మగా పాటలు పాడి ఈ చిత్రాన్ని ఒక సంగీత సభగా తీర్చిదిద్దారు. గాలి పెంచల, బలిజేపల్లె ఈ చిత్రానికి సంగీత సాహిత్యాలు. ఈ చిత్రానికి దర్శకుడు హెచ్వి బాబు. ఈ కృష్ణప్రేమ చిత్రానికి సహకార దర్శకుడిగా పనిచేస్తున్న పి రామకృష్ణకు అందులో కథానాయిక పి భానుమతికి పరిచయం పెరిగి అది ప్రణయంగా మారి పరిణయానికి దారితీసింది. దాంతో అప్పట్లో కృష్ణ ప్రేమ రామకృష్ణ ప్రేమగా మారిందని జోక్ చేసేవారు. 1944 ఈ సంవత్సరం తెలుగు సినిమా పరిశ్రమ అనేక ఆటుపోట్లను చవిచూసింది. దేశంలో యుద్ధ వాతావరణం నెలకొన్న కారణంగా పరిశ్రమలన్నీ కుంటుబడినట్లే చిత్ర నిర్మాణం కూడా వెనుకంజ వేసింది. ఈ సంవత్సరంలో కేవలం 7 చిత్రాలు మాత్రమే విడుదలయ్యాయి. దిగుమతుల ఆంక్షల వల్ల గత సంవత్సరమే ప్రభుత్వం చిత్ర నిడివి 11,000 అడుగులకు మించరాదని నిబంధన విధించింది. అయితే పౌరాణిక చిత్రాలకు ఈ నిడివి చాలదని దేశం మొత్తం మీద నిర్మాతలు అందరూ ప్రభుత్వానికి అర్జీలు పెట్టుకున్నా వీలు కాలేదు. ఈ కారణంగా కూడా పౌరాణిక చిత్రాల నిర్మాణం తగ్గిందని చెప్పుకోవచ్చు. ప్రతిభా పిక్చర్స్ పతాకంపై ఘంటసాల బలరామయ్య స్వీయ దర్శకత్వంలో నిర్మించిన సీతారామ జననం ద్వారా అక్కినేని నాగేశ్వరరావు కథానాయకుడుగా అయ్యారు. శోభనాచలవారు చిత్రపు నారాయణమూర్తి దర్శకత్వంలో నిర్మించిన భీష్మ 1944లో విడుదలయ్యింది. గౌరీనాథ శాస్త్రి, సి కృష్ణవేణి నటించారు. ముఖ్యంగా భీష్మలో గౌరీనాథ శాస్త్రి సౌందర్య నటనను తెలుగు సినీ చారిత్రకులు మర్చిపోలేరు. ఒక విధంగా మైరావణ, భీష్మ ఈ రెండు చిత్రపు నారాయణమూర్తి కీర్తికి రెండు వజ్రాలు. ఈ చిత్రంలో సిఎస్ఆర్ కృష్ణుడుగా నటించి అద్భుతంగా పద్యాలు ఆలపించారని ప్రేక్షకులు వన్స్ మోర్లు కొట్టేవారు. ప్రేక్షకుల్లో మరీ పెద్దవారు ఉంటే ప్రొజెక్టర్లోని రీలు వెనక్కి తిప్పి కృష్ణుడి పద్యం తిరిగి వినిపించమనేవారు. అంతకుముందు సామాజిక ప్రయోజనాన్ని ఆశించి సాంఘిక చిత్రాలు నిర్మించిన గూడవల్లి రామబ్రహ్మం ప్రజాదరణ పొందే జానపద గాథను సినిమాగా తీయాలనే తలంపుతో మాయాలోకం నిర్మించి వ్యాపారపరంగా విజయం సాధించారు. Doctor Govindarajula Subbarao, Kannamba, P Santhakumari, MV Rajamma, Akkineni Nageswararao ఇందులో ప్రధాన పాత్రధారులు. ఈ చిత్రం ద్వారా చిత్ర నిర్మాణానికి అయ్యే ఖర్చు లక్షల్లోకి పెంచారు రామబ్రహ్మం. ఈ ఏడాదే గూడవల్లి రామబ్రహ్మం దక్షిణ భారత చలనచిత్ర వాణిజ్య మండలి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు.